నమస్తే అండి, నేను doctor Anusha Jukuntla, consultant general physician, V9 hospitals, Rasoolpura. ఈ వీడియో ద్వారా నేను మీతో ఫుడ్ పాయిజన్ అంటే ఏంటి అనే దాని గురించి నేను వివరించాలని అనుకుంటున్నాను. చాలామంది అంటే ఇప్పుడు సీజన్స్ వచ్చాయండి, పెళ్ళిళ్ళ సీజన్స్ అని, లేదు హౌస్ వార్మింగ్ ఫంక్షన్స్ అని చెప్పేసి అట్లా ఫంక్షన్స్కి అటెండ్ అయిపోయి నెక్స్ట్ డేనే వాంతులు, విరోచనాలు, లేదు అబ్డామినల్ డిస్కంఫర్ట్ తోటి చాలామంది పేషెంట్స్ వస్తున్నారు. అసలు ఈ ఫుడ్ పాయిజన్ అంటే ఏంటి అంటే, మనం తినే ఆహార పదార్థం కలుషితమైనప్పుడు అది మనం పొట్టలోకి వెళ్తే కనుక దానిలో ఉన్న బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ మన ఆరోగ్యానికి హాని కలిగించినప్పుడు దాన్ని మనం ఫుడ్ పాయిజన్ అంటాము. అంటే మనం తినే ఆహార పదార్థం మన వంటి మీద పాయిజన్గా మారి దాని మీద అటాక్ చేయడాన్ని మనం ఫుడ్ పాయిజన్ అంటాం. అసలు ఈ ఫుడ్ పాయిజన్ అనేది ఎందుకు వస్తుంది అంటే, ఫుడ్ ప్రిపేర్ చేసేటప్పుడు తగిన జాగ్రత్తలు అనేది మనం పాటించకపోవడం వల్ల, లైక్ ఎక్కువ మామూలుగా కొన్ని పదార్థాలు ఇంత టెంపరేచర్లో హీట్ చేస్తే దాంట్లో బ్యాక్టీరియా తగ్గిపోతుంది అని చెప్పేసి ఉంటుంది. లైక్ పాలు ఉన్నాయి, దాన్ని పాస్చరైజ్ చేయాలి ఖచ్చితంగా. ఒకవేళ దాన్ని పాస్చరైజ్ చేయకుండా కనుక పచ్చి పాలు తాగినట్టయితే దాంట్లో ఉన్న బ్యాక్టీరియా అనేది మన బాడీలోకి వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. అలాగే ఎగ్ను కూడా కొంతమంది రా ఎగ్ కన్సూమ్ చేస్తూ ఉంటారు. దాంట్లో ఏంటంటే సాల్మొనెల్లా అలాంటి బ్యాక్టీరియా అనేది ఉండే ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో రా ఎగ్ కన్సూమ్ చేసినప్పుడు ఆ సాల్మొనెల్లా బ్యాక్టీరియా మన బాడీలోకి ఎంటర్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. చికెన్ ఉంది, ఆ చికెన్ కూడా మామూలుగా చికెన్ కానీ మటన్ కానీ 160 డిగ్రీ సెల్సియస్లో హీట్ చేసి దాన్ని మంచిగా బాయిల్ చేసి తింటే దాంట్లో ఉన్న బ్యాక్టీరియా మొత్తం తగ్గిపోయి మనకి హెల్దీ ఏవైతే ప్రోటీన్ కావాలో దాన్ని ఇస్తుందన్నమాట. అలాగే ఫుడ్ హ్యాండ్లర్స్ ఉంటారు, ఏమైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు కానీ వాళ్ళు కనుక ఏదో టైఫాయిడ్ ఇట్లాంటి బ్యాక్టీరియా వైరసెస్తో కనుక వాళ్ళ బారిన పడినప్పుడు వాళ్ళే మనకి ఫుడ్ని సర్వ్ చేస్తూ without any using gloves, caps కానీ అట్లా యూజ్ చేయకుండా వాళ్ళు కనుక మనకి ఫుడ్ సర్వ్ చేస్తున్నప్పుడు వాళ్ళ నెయిల్స్ కింద ఏంటంటే ఈ బ్యాక్టీరియా ఇవంతా ఉంటాయి అన్నమాట. వాళ్ళు హైజీన్ పాటించకుండా మనకి ఫుడ్ సర్వ్ చేసినప్పుడు వాళ్ళ దగ్గర నుంచి మనకి వచ్చే ఛాన్సెస్ అనేవి ఉంటూ ఉంటాయి అన్నమాట. అసలు ఫుడ్ పాయిజన్ మనము ఎట్లా ఫుడ్ పాయిజన్ అని మనం ఎట్లా తెలుసుకోవాలి అంటే ఏంటంటే, అబ్డామినల్ డిస్కంఫర్ట్, బాగా పొట్ట నొప్పి ఉంటుంది, వాంతులు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, విరోచనాలు అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, కొంతమందికి హై గ్రేడ్ ఫీవర్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. సో మనం దీన్ని ఎట్లా అరికట్టాలి అంటే, బయట ఫుడ్ని ఎంతవరకు వీలైతే అంతవరకు మనం తగ్గించడం ఒకటి. ఇంకొకటి ఏంటి అంటే, ఇట్లా ఫంక్షన్స్కి వీటికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఫుడ్ని సర్వ్ చేసే వాళ్ళు హైజీన్ పాటిస్తున్నారా లేదా అనేది ఒకటి చూసుకోవడం అనేది చాలా ఉత్తమం అన్నమాట.
అలాగే మనం ఎక్కువగా మంచినీళ్ళు కానీ, ఎక్కువ కొబ్బరి బొండం నీళ్ళు కానీ, ఇట్లా వాంతులు విరోచనాలు ఉన్నప్పుడు అవి ఎక్కువగా తీసుకుంటూ ఉంటాం. బటర్ మిల్క్ ఎక్కువగా తీసుకుంటూ ఉండడము, లేదు ఓఆర్ఎస్ సాచెట్స్ అనేవి దొరుకుతూ ఉంటాయి, WHO recommended ORS sachets అని చెప్పేసి. అవి ఎక్కువగా నీరసం ఉన్నప్పుడు కానీ ఒక లీటర్ ఆఫ్ వాటర్లో ఒక ప్యాకెట్ మిక్స్ చేసుకొని ప్రతిరోజు దాన్ని కన్జ్యూమ్ చేస్తూ ఉండడం వల్ల మనం బాడీలో ఉన్న ఎలక్ట్రోలైట్స్ వాటిని మనం తిరిగి పొందుకుంటూ ఉంటాం అన్నమాట. సో ఈ ఫుడ్ హ్యాండ్లర్స్తో కూడా ఎంతవరకు హైజీన్ మెయింటైన్ చేస్తే అంతవరకు ఈ మన ఫుడ్ పాయిజనింగ్ని మనం అరికట్టిన వాళ్ళం అవుతాం. స్ట్రీట్ ఫుడ్ని ఎంతవరకు అవాయిడ్ చేసి ఇంట్లోనే ప్రిపేర్ మంచిగా హైజన్గా ఉన్న ఫుడ్ని ప్రిపేర్ చేసుకొని దాన్ని కన్జ్యూమ్ చేయడం వల్ల ఈ ఫుడ్ పాయిజన్ అనే దాని బారిన పడకుండా మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం. Thank you.